హలో అండి అందరికీ.
అందరూ వరలక్ష్మి వ్రతం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నట్టే అనుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
వ్రతం ఇండియాలో చేసుకోవడం అంటే కొంచెం ఈజీ అనే చెప్పాలి కంపేర్ టు యుఎస్ఏ. ఎందుకంటే మనకు కావాల్సిన వస్తువులన్నీ ఈజీగా దొరికేది ఇండియాలో.
బాగా గుర్తు,
పొద్దున పొద్దున నాన్న ఊరు నుంచి తెస్తారు మామిడాకులు అవన్నీ.
అండ్ ఈ ఒక్క పదార్థం లేదు అని చెప్పి ఎప్పుడూ అనిపించలేదు, ఎందుకంటే అన్నీ రెడీగానే ఉంటాయి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇంత గ్రాండ్గా ఒక ఫెస్టివల్ నా అంతటా నేను చేసుకోవడం ఇదే మొదటిసారి.
ఇక్కడ కొన్ని కాస్ట్లీగా ఉన్నాయని చెప్పి కొన్ని ఇండియా నుంచి తీసుకొచ్చాను, డాలర్ ట్రీలో తీసుకున్నాను.
ఇంకొన్ని
లైక్ ఈ ఫ్లవర్స్ అండ్ ఆల్సో ఆ చిన్న బుట్ట. ఇది పూజ ముందు రోజు అనమాట. మొత్తం అరేంజ్మెంట్స్ చేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఒకే రోజు అన్ని పనులు అంటే చాలా కష్టం కాబట్టి. ఈ ప్లేట్ కూడా నేను డాలర్ ట్రీలోనే తీసుకున్నాను.
ఖర్చు అయితే అయిందని చెప్పి
ఇండియన్ స్టోర్ లో కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. ఇవి మామిడాకులు మూడు డాలర్లు పడింది. అలాగే ఇవి తమలపాకులు, ఇది కూడా మూడు డాలర్లు పడింది. అండ్ నెక్స్ట్ డే రాఖీ కాబట్టి ఇక్కడ ఉన్న అన్నయ్య వాళ్ళ కోసం రాఖీలు తీసుకున్నాను. అండ్ పసుపు కుంకుమ పెట్టుకోవడానికి ఈ చిన్న బ్రాస్ ఐటమ్స్ తీసుకున్నా. ఇండియా నుంచి ఫ్రెండ్స్ వస్తుంటే పార్సల్ తెప్పించాను అనమాట. ఇందులోనే మెయిన్ కావాల్సింది ఉంది, లైక్ చెంబు, అమ్మవారి ఫేస్. చూడముచ్చటగా ఉన్నారు కదా అమ్మవారు. నేను స్టార్టింగ్ ఇండియా నుంచి వచ్చినప్పుడు ఎక్కువ పూజ ఐటమ్లు ఏం తెచ్చుకోలేదు, అందుకని అమ్మ దీపాలు ఇచ్చి పంపించింది. నాకు ఈ దీపం అయితే చాలా నచ్చింది, ఎంత క్యూట్ గా ఉందో. అండ్ ఈ లిటిల్ చెంబు, ఇందులో కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకోవచ్చు పక్కన, బాగుంటది. అండ్ ఇది తాబేలు అనమాట. నేను ఇక్కడ తీసుకుంటానమ్మా అంటే వద్దు ఇక్కడ నుంచి పంపిస్తాను బాగుండేది అని చెప్పి అమ్మ పంపించింది. ఇంట్లో తాబేలు ఉంటే చాలా మంచిది. అండ్ ఇంకా మొత్తం రెడీ చేసేసి దీపాలు అయితే పెట్టేశాను. నేను అమ్మవారిని అయితే ఆ రోజే ప్రతిష్ఠిద్దాం అనుకున్నాను, అందుకే ఇప్పటికైతే పూజ చేసి సైలెంట్ అయిపోయాను. నాకు ఈ అగరబత్తులు పెట్టడానికి ఏది కనిపించలేదు, సో అందుకే చిన్న ఐడియా వచ్చింది. టెములో నుంచి నేను ఒక గార్లిక్ పీలర్ ఆర్డర్ చేశాను. ఇందులో గార్లిక్ వేసి రబ్ చేస్తే లోపల పీల్ ఆఫ్ అయిపోతుంది, గార్లిక్ సపరేట్ గా, దాని తొక్క సపరేట్ గా. సో అది ఎక్కువగా వాడట్లేదు, అందుకే దాన్ని బాగా కడిగి అందులో బియ్యం పోసి అందులో నేను ఇవి పెడుతున్నాను.
ఇది మామ బెండకాయలు తిన్న బ్రెయిన్తో ఆలోచించిన ప్లాన్ రా.
The next day.
ఈ రోజు వరలక్ష్మి వ్రతం.
మార్నింగ్ మార్నింగ్ లేయడం కంటే దారుణమైన పని ఇంకోటి ఉండదు, కానీ అమ్మవారి కోసం లేయక తప్పదు. లేచిన వెంటనే రెడీ అయిపోయి నేను నా ఫ్రెండ్ అయితే ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేసేసాం. మొత్తం ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసాము. పులిహోర, దద్దోజనం, సేమియా పాయసం, గారెలు, గుగ్గిళ్ళు. గుగ్గిళ్ళకి చెనా అయితే ముందు రోజే నానబెట్టాం, అలాగే ఉద్దిపప్పు కూడా ముందు రోజే నానబెట్టాం. ఇండియాలో ఉన్నప్పుడు కూడా అమ్మనే మొత్తం అలంకరణ చేసేది, మేము ఎవ్వరు అస్సలు తలదూర్చే వాళ్ళమే కాదు అందులో, ఎందుకంటే చిన్న మిస్టేక్ జరిగినా మొత్తం స్పాయిల్ అవుతుంది కాబట్టి. సో ఈ అలంకరణ చేయడం నాకు ఫస్ట్ టైం. కొంచెం ఇవన్నీ జాగ్రత్తగా అమ్మని అడిగి ఒక్కొక్కటి చేశాను. ముందుగా మాకు ఇక్కడ కలిసం టెంకాయలు దొరకవు, అందుకే నార్మల్ టెంకాయ తీసుకున్నాను. ఈ చెంబుకి పసుపు కుంకాలు పెట్టేసుకున్నాను. అమ్మవారికి మామూలుగా ఏదైనా చీర కడతారు, లేకపోతే జాకెట్ పీస్ పెడతారు. నేను నా దగ్గర ఉన్న ఒక ఓని తీసుకున్నాను, ఇదైతే వాడకుండా పెట్టిన ఓని. సో అమ్మవారికి కట్టిన తర్వాతే నేను కట్టుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యి పక్కన పెట్టాను. లేట్ గా రియలైజ్ అయిన విషయం ఏంటంటే నాకే చీర కట్టుకోవడం రాదు, నాకే లంగా ఓని వేసుకోవడం రాదు, ఇంకా అమ్మవారికి ఎలా కట్టగలను?
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
యూట్యూబ్లో చూసాం.
మేము ఏదో పెద్ద చీరతో కూడా చేయట్లేదు, జస్ట్ ఓణితో చేయడానికే రావట్లేదు. ఎందుకంటే మాకు అస్సలు చీర కట్టుకోవడం ఇవన్నీ అస్సలు తెలియదు కాబట్టి జీరో నాలెడ్జ్ దాని మీద. సో అందుకే ఆడపిల్లలకి చీర కట్టుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ లక్ష్యం, వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇలాంటి పండగలకైనా ఉపయోగపడుతుంది.
సో నా దగ్గర అయితే రెండు చెంబులు లేవు, ఒకటే ఉంది. కింద పెట్టడానికి పెద్ద బిందె పెడుతుంది మమ్మీ, దానిపైన ఒక చెంబు పెడతారు. కానీ నా దగ్గర బిందె లేదు. నా దగ్గర రెండు బౌల్స్ ఉన్నాయి. ఆ రెండు బౌల్స్ తిరగేసి కింద పెట్టి దానిపైన చెంబు నిలబెడదామనేసి ఫిక్స్ అయ్యాము. ఆ చెంబులో మామూలుగా నీళ్లు పోసి పసుపు కుంకుమ ఉంగరం వేస్తారు, లేదా బియ్యం పోసి కొంచెం పసుపు వేస్తే కూడా సరిపోతుంది. మేము కొంచెం స్టడీగా ఉండడానికి బియ్యమే పోసాము. బియ్యం పోసి దాని మీద కొంచెం పసుపు చల్లి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించాము.
మాకు ఇక్కడ దొరికే వస్తువులతోనే ప్రజెంట్ అమ్మవారిని అయితే పెడుతున్నాము. చిన్న చిన్న తప్పులుంటే అమ్మవారు క్షమిస్తారని ఫీల్ అవుతున్నాను. అండ్ ఆల్సో ఎవరికైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఇక్కడ కనిపిస్తే ఏమనుకోకుండా మీరు నాకు కావాలంటే చెప్పండి, నెక్స్ట్ టైం నుంచి కావాలంటే ఆ మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటాము. మా మమ్మీ ఎప్పుడు ఒకటి చెప్పేది, అమ్మవారు కరెక్ట్గా కూర్చోవాలంటే ఆ అమ్మ ముందు చాలా పరీక్షలు పెడుతుంది, అవన్నీ దాటుకొని వచ్చిన తర్వాతే అమ్మ లక్షణంగా అక్కడ కూర్చుంటుంది అని. సో సేమ్ అదే జరిగింది. చాలా టైమే పట్టింది అమ్మవారిని రెడీ చేయడానికి అండ్ ఆల్సో పూజ చేయడానికి. అమ్మవారు ఎంత మొండిగా ఉన్నారో తెలియదు కానీ నేను కూడా అంతే మొండిగా ఉన్నాను. అమ్మవారు సరిగ్గా అక్కడ కూర్చున్న తర్వాతే పూజ చేద్దాం, అది ఎంత టైం అయినా అవ్వని అని చెప్పి ఫిక్స్ అయ్యే చేస్తున్నాను ఇవన్నీ. మీరు ఇప్పుడు చూస్తున్న అమ్మవారి ఫేస్ కొత్తదేం కాదు, ఇంట్లో ఆల్రెడీ పూజ చేసిన అమ్మవారే. అమ్మ నాకు ఇక్కడికి ఇచ్చి పంపించింది. మమ్మీ ఇంకో అమ్మవారి ఫేస్ తో పూజ చేస్తుంది. ఏదో కొద్దో గొప్ప అమ్మ ఇంట్లో ఎలా చేస్తుందో మోస్ట్లీ అలాగే చేయాలని చూశాను. కానీ హండ్రెడ్ పర్సెంట్ మమ్మీ చేస్తే దాంతో టెన్ పర్సెంట్ అయినా రీచ్ అయ్యానని నేను అనుకుంటున్నాను.
అండ్ ఇవి వచ్చి ప్లాస్టిక్ పూలు, చూడడానికి చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి.
ఇవి నాకు త్రీ పాయింట్ నైన్ నైన్ కి కోనార్క్ లో దొరికింది. ఇది సెయింట్ లూయిస్ లో ఉంటుంది. ఇంకా మాకు పక్కన పక్కన దొరికిన కొన్ని పూలన్నీ తీసుకొని అమ్మవారికి అలంకరణ చేసాము. మరీ ఎక్కువ అలంకరణ ఏం కాదు, ఎందుకంటే ఇక్కడ అన్ని పూలు ఏం ఉండవు కాబట్టి. అమ్మవారికి ఒక నగ వేసి గాజులు పెట్టాము. ఇంకా మేము ఎప్పుడు పూజ చేసుకున్నా మా ఇంట్లో మాత్రమే ఉండదు ఆ వైబ్స్, మొత్తం మా పక్కింట్లో వాళ్ళందరికీ ఉంటుంది. ఎందుకంటే అందరు కలిసి పూజ చేసుకుంటాం కాబట్టి.
వ్రతం అయితే చాలా బాగా జరిగింది. కుంకుమార్చన చేసుకున్నాము. అలాగే
మర్చిపోయానండోయ్ అమ్మవారికి డబ్బుల మాల వేయడం, అందుకే ఇంకా పూజ అయిన తర్వాత వేస్తున్నాను. ఇదే ఇంకా మా ఇంటి వరలక్ష్మి వ్రతం. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.